సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవారాధన ఆత్మీయాలాపన. హల్లెలూయా. ఈమె ప్రేమ యథార్థంగా కనపడింది. ఈమె ప్రేమ దైవికంగా కనపడింది. ఈమె ప్రేమ ఆత్మ సంబంధంగా కనపడింది. ఈమె ప్రేమ అంటే ఈమెలో ఉంది రియల్ లవ్, నిజమైన ప్రేమ ఉంది కనుకనే కన్నీళ్లతో పాదాలు తుడిచింది, కురువెంట్రుకలతో పాదాలు తుడిచింది, పెదవులతో ముద్దులు పెట్టుకుంది. ఈమె విస్తారముగా నన్ను ప్రేమించింది కనుక ఈమె విస్తారమైన పాపాలు క్షమించబడ్డాయి. మన పాపాలు క్షమించబడాలంటే, మన దోషాలు కడిగివేయబడాలంటే, మన అవిధేయతలు తొలగించబడాలంటే మనము సజీవుడైన దేవునిని ప్రేమించే వారముగా ఉండాలి. కొంతమంది కులాన్ని ప్రేమిస్తారు, కొంతమంది బంధువులను ప్రేమిస్తారు, కొంతమంది లోకాన్ని ప్రేమిస్తారు, కొంతమంది రాజకీయ నాయకులను ప్రేమిస్తారు, కొంతమంది ధనాన్ని ప్రేమిస్తారు, కొంతమంది దేవుని ప్రజల తిండిని ప్రేమిస్తారు. కానీ మనం ఎవరు ప్రేమించాలి? యేసయ్యను ప్రేమించాలి. ఆయన ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, అతికాంక్షణీయుడు, 10,000 మందిలో గుర్తింపదగినటువంటి వాడు యేసయ్యను గురించి ఆ సూలమితి వివరిస్తూ ఉంది పరమగీతాలలో. దేవుని ప్రజలారా, వారి హృదయాలలో వ్యర్థమైన ఆలోచనలు ఉన్నాయి, వారి హృదయాలలో వ్యర్థమైన తలంపులు ఉన్నాయి. అలాంటి తలంపులు మనలో ఉండకూడదు. వ్యర్థమైన ఆలోచనలు ఉండకూడదు, వ్యర్థమైన తలంపులు ఉండకూడదు. ఎందుకంటే దేవుడు హృదయాంతరంగములు ఎరిగిన వాడు. ఈమె ఏ తలంపు పెట్టుకోకుండా, ఎవరేమనుకుంటే నాకెందుకు, ఎవరు చూస్తే నాకెందుకు, నేను ప్రభువుని ప్రేమించాను, ఆయన నా ప్రాణప్రియుడు, ఆయన నా విమోచకుడు, ఆయన నా దేవుడు, నా పాపాలు క్షమించి నా పాప శిక్షను భరించేవాడు ఆయనని ఆయనను ఎక్కువగా ప్రేమించినట్లుగా ప్రభు అంటున్నాడు. ఈమె నన్ను విస్తారముగా ప్రేమించింది కనుక ఈమె విస్తారమైన పాపాలు కొట్టివేయబడ్డాయి. ఎవరిని మనం ఎవరిని ప్రేమిస్తున్నాం? ఈనాడు చాలా మంది కూడా ఈరోజు ఉపవాస ప్రార్థన తెలిసి కూడా పనికి వెళ్ళిపోయారు. డబ్బును ప్రేమించేవారు పనికి వెళ్ళిపోయారు, బంధువులను ప్రేమించేవారు ఈ ఊరు ఆ ఊరు ప్రయాణాలు చేస్తారు. కానీ దేవునిని ప్రేమించేవారు ఎన్ని పనులున్నా ఏమండి, ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా దేవుని మందిరానికి వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవారు ఉంటారు. దేవుని స్తోత్రం. అలా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించే వారములు మనలో వ్యర్థమైన ఆలోచనలు ఉండనే ఉండకూడదు. ఒకే ఒకటి కాన్సెప్ట్ ఏంటంటే ఆ యేసయ్యను ప్రేమించే వారముగా, యేసయ్య ఆజ్ఞలు గైకొనే వారముగా, యేసయ్యని స్తుతించే వారముగా, యేసునామములో ప్రార్థించే వారముగా ఉన్నప్పుడు మన విస్తారమైన పాపాలు కొట్టివేయబడతాయి, క్షమించబడతాయి. దేవుని ప్రజలారా, మనం ఎలా ఉన్నాం? మన ఆలోచనలు ఎలా ఉన్నాయి? మన తలంపులు ఎలా ఉన్నాయి? మన ఉద్దేశాలు ఎలా ఉన్నాయి? మన క్రియలు ఎలా ఉన్నాయి? అది పక్క వ్యక్తికి తెలియకపోయినా, నీ ఆలోచన నీకు ఎలాగుందో నీ భార్యకు తెలియకపోయినా, నీ ఆలోచన ఎలాగుందో నీ భర్తకు తెలియకపోయినా, నీ ఆలోచన ఎలాగుందో నీ కూతురికి తెలియకపోయినా, నీ తల్లికి తెలియకపోయినా, మనం ఆరాధించుతున్న దేవునికి సమస్తము తెలుసు. ఆయనకు తేటగా కనబడుతున్నది. అందుకంటున్నాడు, సీమోను, నన్ను భోజనానికి పిలిచావు, వచ్చాను కానీ కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వలా, వచ్చాను కానీ తుడుచుకోవడానికి టవల్ ఇవ్వలా, తగిన మర్యాదలు చేయలేదు, మేమే కూర్చున్నాం. కానీ ఆమె వచ్చి నేను ఇక్కడ ఉన్నానని ఎరిగి ఇక్కడ వచ్చానని తెలుసుకుని పరిగెత్తుకుంటూ వచ్చి విశ్వాసముతో ఏడుస్తూ ఉంది, కన్నీళ్లు కార్చింది. ఆమె పాపాలు ఎన్ని ఉన్నాయో, ఆ పాప శిక్ష వస్తుందని, పాపాలను క్షమించి తొలగించే దేవుడు ఈయనని ఆ కన్నీళ్లు కార్చి విస్తారముగా ప్రేమించింది కనుక ఆమె విస్తారమైన పాపాలు క్షమించబడ్డాయి. మనలో ఉన్న విస్తారమైన పాపాలు క్షమించబడాలంటే మనం ఏం చేయాలంటమ్మా? మన హృదయంలో ఎలాంటి ఆలోచనలకు